కీర్తనా, ఒసై కీర్తనా,
ఏమత్తా?
ఇదిగో నువ్వు కొత్తగా వచ్చావు కదా, నీకు కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను.
ఏంటో నాకు తెలియని విషయాలు.
ఇన్ని రోజులు చాలా పొదుపుగా చేసిన, నువ్వు అలానే చెయ్యాలి.
పొదుప నా తర్వాతనే ఎవరైనా, పొదుప నా తర్వాతనే ఎవరైనా. అయినా సరే మీ ముచ్చట ఎందుకు కదనాలి చెప్పండి, వింటాను.
పొద్దు పొద్దున్నే ఆ టిఫిన్ ఈ టిఫిన్ అని ఇంట్లోనే నూనె సరుకులు అయిపోజేయకుండా రాత్రి మిగిలిన అన్నంతో ఇంకొంచెం అన్నం వండి సర్దుకోవాలి, అది పొదుపు అంటే.
అది కాదత్తా, నీకు పొద్దున్నే కాఫీ ఇచ్చి నేను రాత్రి మిగిలిన అన్నం తిన్నాననుకో, నువ్వు స్లిమ్గా అవుతావు. పొదుపుకి పొదుపు, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు, అది పొదుపు అంటే.
ఆదివారం వస్తే కేజీ చికెన్ వండి వేస్ట్ చేయకుండా పావు కిలోతో 2 పూట్ల సర్దుకోవాలి, అది పొదుపు అంటే.
అది కాదత్తా, నాలుగే నాలుగు ముక్కలతో కూర వండి ముక్కలు నేను వేసుకుంటా, పులుసు నీకుంచుతా, అది పొదుపు అంటే.
పొద్దునేమో టిఫిన్ లేకుండా పస్తులు పెడతావా, ఆదివారం ఏమో ముక్కలు లేకుండా చేస్తావా, నువ్వేం కోడలివే?
అదే కాదత్తా, నువ్వు ఈ వయసులో చికెన్ తింటే గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయని డాక్టర్ ఖర్చు లేకుండా పొదుపు.
అందుకే అందరూ అనేది ఈ కోడళ్ళు రాకముందు అత్తలు ఆరోగ్యంగా ఉంటారు, ఈ కోడళ్ళు వచ్చాక ఆ రోగం ఈ రోగం అని తొందరగా పోతారు.
నువ్వు తొందరగా పోతే మంచిదే కదా, ఇంట్లో ఒక మనిషి తగ్గుతారు, నాకు పొదుపు.
నీ దుంపదేగా, నీతో జాగ్రత్తగా ఉండాలి, నువ్వు నన్ను పంపించడానికి రెడీ అవుతున్నావు, అయినా అంత తొందరగా నేను పోన్లేయే.